పెదవేగి ఆయిల్ ఫామ్ ప్లాంటు అధ్వానమే. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్వారావుపేట ప్లాంట్లో పోలిస్తే నూనె 2.56% తక్కువ. కాలం చెల్లిన యంత్రాలు, నైపుణ్యం లేని సిబ్బంది రైతుల నష్టాలకు ప్రధాన కారణాలు ఇవి. పెదవేగి ఆయిల్ ఫామ్ ప్లాంటు సరిగా పనిచేయటం లేదు. దశాబ్దాల కిందట ఏర్పాటు చేసిన యంత్రాల సామర్థ్యం తగ్గిపోవటం, నిర్వహణ లోపభూయిష్టంగా ఉండటం తయారవడంతో ఆయిల్పామ్ గెలల నుంచి నూనె ఉత్పత్తి బాగా పడిపోతుంది. కూటమి ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన పరిశీలనలో ఈ విషయాలు వెలువడ్డాయి. రైతులు తెచ్చిన ఆయిల్పామ్ గెలలను పెదవేగి ప్లాంట్స్తో పాటు తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలోని అశ్వారావుపేట ప్లాంట్కు తరలించి నూనె తీయించారు. ఆంధ్రప్రదేశ్లోని ప్లాంట్లో నూనె శాతం 16.8 రాగా అశ్వారావుపేట ప్లాంట్లో 19.36% వచ్చినట్లు తేలింది. పెదవేగి ప్లాంట్లో సుమారు 2.56 తగ్గింది. ఈ లెక్కన టన్నుకు 2,400 వరకు రైతుకు తక్కువ ధర లభిస్తుంది. అశ్వారావుపేటలోని పాత ప్లాంట్లో ఆడిస్తేనే 19.36% వచ్చిందని, తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసిన అశ్వారావుపేట ప్లాంట్లో క్రషింగ్ చేయిస్తే 20% వరకు వచ్చేదని రైతులు పేర్కొంటున్నారు. పెదవేగి ప్లాంటు తక్కువ నూనె రావడానికి కారణాలు తెలుసుకునేందుకు అశ్వారావుపేట మిల్లు నుంచి నిపుణులను పెదవేగికి రప్పించి పరిశీలన చేయించారు. వారు ఇచ్చిన నివేదికను ప్రభుత్వానికి పంపి చర్యలు తీసుకుని ఉన్నారు. ఓఈఆర్ తగ్గడానికి కారణాలు ఇవి. ఆయిల్ పామ్ గెలల్లో ఉడికించి ప్రాసెసింగ్ పంపాలి. పెదవేగి ప్లాంట్లో ఉన్న పరికరాలు దశాబ్దాల కిందటివి కావటంతో స్టీమ్ సరిగా జరగటం లేదు. లీకేజీలు ఎక్కువగా ఉన్నాయి. పనిచేసే సిబ్బందిలోనూ నైపుణ్యం కొరబడింది. శిథిల స్థితికి యంత్రాలు ఉన్నాయి. 1992లో పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగిలో గంటకు టన్ను ఎఫ్ఎస్తే ఫ్రెష్ ఫ్రూట్స్ బ్రంచ్ సామర్థ్యంతో ప్లాంటు ఏర్పాటు చేశారు. దశల వారీగా దీన్ని 24 టన్నులకు పెంచారు. ప్రస్తుతం ఏలూరు, కాకినాడ జిల్లాలోని 5 మండలాల నుంచి గెలలు ఇక్కడకు తెప్పించి ప్రాసెస్ చేస్తున్నారు. ఈ ప్లాంట్లో వచ్చే నూనె శాతం ఓఈఆర్ ఆధారంగానే ఆల్ఫామ్ గెలలకు ధరలు నిర్ణయించి రైతులకు సొమ్ము చెల్లిస్తున్నారు. రాష్ట్రంలోని 13 ప్రైవేటు ప్లాంట్లు కూడా దీనిని ప్రామాణికంగా తీసుకుంటున్నాయి. పెదవేగి పరిశ్రమలోని కాలం చెల్లిన యంత్రాలపై నూనె సరిగా రావటం లేదు. క్రషింగ్లో 2000 లీటర్ల నూనె వృధా అవుతుందనటంతో నష్టపోతున్నామని రైతులు వాపోతున్నారు. దీంతో తెలంగాణలోని మిల్లుకు తరలించి అక్కడొచ్చిన నూనె శాతం ఆధారంగానే ధర ఇస్తున్నారు. వైకాపా హయాంలో ఆయిల్ ఫైడ్ నిధులను కూడా ఇతర అవసరాలకు మళ్లించేవారు. దీంతో పెదవేగి ప్లాంటు నిర్వహణ కూడా నిధులు లేకుండా పోయాయి.
మరొక ప్లాంట్లో పనిచేసే అధికారులు అక్రమాలకు పాల్పడిన చర్యలు లేవు. పెదవేగి ప్లాంట్లో ఏడాదికి 1.65 లక్షల టన్నుల గెలలను క్రషింగ్ చేయాలి. అయితే సగటున 1,00,000 టన్నులే చేస్తున్నారు. మిగిలిన 65,000 టన్నులను ప్రైవేటు ప్లాంట్లకు అమ్ముతున్నారు. దీనిపై రవాణా ఛార్జీల రూపంలో టన్నుకు 3,100 చొప్పున సుమారు 20 కోట్ల ఆదాయం సాధిస్తుంది. రైతుకు మాత్రం మొండిచేయి చూపిస్తుంది. అత్యధిక సాగు ఏపీలోనే అయినా ప్రాధాన్యం కరువే. తెలంగాణలో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇప్పటికే 2 ప్లాంట్లు ఉన్నాయి. మరో 3 ప్లాంట్లకు సన్నాహాలు చేస్తున్నారు. ఆల్పామ్ సాగు విస్తీర్ణంలో దేశంలోనూ అగ్రభాగాన ఉన్న ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న ఆ ఒక్కటి కూడా సరిగా పనిచేయటం లేదు. ఇప్పటికైనా కొత్త ప్లాంట్లు నిర్మించాలని, విస్తీర్ణం పెరుగుతున్న నేపథ్యంలో కనీసం మరో 2 ప్లాంట్లు ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు. రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగు దారులు 1.74 లక్షల మంది, విస్తీర్ణం 5.66 లక్షల ఎకరాలు, ఉత్పత్తి 20 లక్షల టన్నులు, ఫ్రెష్ ఫ్రూట్ బెంచ్ ముడి పామోలిన్ ఉత్పత్తి 3.31 లక్షల టన్నులు. ఇది పామాయిల్ గూర్చిన తాజా వివరాలు.